జగిత్యాల జిల్లా పట్టణ కేంద్రంలోని పూరనిపేట స్కూల్లో విద్యార్థులతో ట్రాక్టర్ల బెంచీలు తరలించారన్న ఉపయోగంపై జగిత్యాల పూరానిపేట ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయుడు డి తిరుపతిని సస్పెన్షన్. జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్ ఆదేశాల మేరకు ఉత్తర్వులు జారీ చేసిన జగిత్యాల జిల్లా DO K రాము.
దించనియ్యాడు. పోనీ, ఆగు నువ్వు ఆగు. ట్రాక్టర్ పోనీ, పోనీ
ఏమైనా దించి తీయంగా తీయాలి.
సార్ దించిపోయారు. ఇప్పుడు ఆరా తమ్ముడు ఫోటో తీసుకొని పోతారు. మేడం, విద్యార్థులను ఎందుకు పంపించారు బయటికి? Excuse me madam. Sir, madam పేరేంటి?
స్కూల్ నుంచి వెళ్ళి ఎక్సెస్ ఉంటే, డ్యామేజ్ ఉంటే, మైనర్ రిపేర్స్ ఉన్నాయి తెచ్చుకొని పిల్లల కంఫర్టబుల్ కొరకు సప్లై చేస్తామంటే ఒక దాత ట్రాక్టర్ వచ్చిండు. అక్కడ వాళ్ళ పిల్లలతో ఇప్పించినాం. ఇక్కడ మనం పట్టుకునడానికి ఉంచినాము.
ఎవరు ఎక్కిచ్చారు సార్ బెంచ్లు?
అక్కడ పిల్లలతోనే, అక్కడ పిల్లలతోనే అటెండరు పిల్లలు.
సరే, చదువు కోసం పిలిపిస్తారా? ఈ బెంచ్లు మోపిస్తే ఏం పరిస్థితి?
బెంచీలు మోపించడానికి వాళ్ళ కంఫర్టబుల్ కొరకే కదా సార్, మేము మేమన్నా వేరేటోళ్ళ కొరక
ఎవరు అంటే ఎవరి పని వాళ్ళ, అంటే వాళ్ళ కంఫర్టబుల్ కోసం వాళ్ళే చూసుకోవాలా?
అట్లనే కాదు సార్. ఇప్పుడు మా మన దగ్గర సప్లై లేదు మరి.
అంటే మీకు ట్రాక్టర్కు కూడా దాతా అంటే అమౌంట్ లేదా సార్?
లేదు సార్, లేదు. మేమే ఫ్రీగానే, ఆయన కూడా పేరెంటే, వన్ ఆఫ్ the parent వచ్చిండు. నేను చాలా రోజుల నుంచి రిక్వెస్ట్.